ములుగు నియోజకవర్గాల పెద్దలకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జిల్లా ప్రెసిడెంట్ కానీ, మా మండల ప్రెసిడెంట్ కానీ, మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ, మా అందరి కూడా పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మండల సభ జరగడం జరిగింది. ఆ సభకు మన మంత్రివర్యులైన మన seethakka గారు, నేను, మా జిల్లాలో ఉన్న అందరూ కూడా డిసిసి ప్రెసిడెంట్తో సహా అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రుణమాఫీ అంటారు. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మేమే రుణమాఫీ చేయడం జరిగింది. 80,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ఇది కాంగ్రెస్ పార్టీది. 80,000 కోట్ల రూపాయలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తప్పకుండా మేము రుణమాఫీ పూర్తిగా చేస్తాం. కాకపోతే అప్పుల పాలు చేసిన కేసీఆర్ గారికి అడగండి, మేము సదురుకొని తప్పకుండా రుణమాఫీ చేసేందుకు ఉన్నాం. 6 డిక్లరేషన్ ఎందుకు క్లియర్ చేస్తామంటే సోనియా గాంధీ వచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తానంటే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు. 6 డిక్లరేషన్ కూడా సోనియా గాంధీ గారు వచ్చే డిక్లరేషన్ చేశారు. కాబట్టి తప్పకుండా ఏ ఒక్కటి తప్పకుండా ఇచ్చిన మేనిఫెస్టో, ఇచ్చిన వాగ్దానం రేపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో వచ్చినా కూడా ఆడపడుచులకు ప్రతి ఒక్కరికి నెలకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఏ విధంగా మేము మేనిఫెస్టోలో ఫిక్స్ చేశామో అది తప్పకుండా మేము ఇస్తాం. కాబట్టి ఈ నియోజకవర్గానికి కానీ ఈ పార్లమెంటు కానీ నేను ఎంపీగా మినిస్టర్ ఉన్నప్పుడే రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, కేంద్ర విద్యాలయాలు కానీ, మా మోడల్ స్కూల్స్ కానీ, రైల్వే ఇలా ఎవరైనా పసర నుంచి గుండాల రోడ్డు తెచ్చింది, గుండాల నుంచి మళ్ళా మన ఎక్కడికి మన ఇల్లందుకు తీసుకెళ్ళాను. మరి ఇలాంటి రోడ్స్ కూడా అప్పుడు టూ వీలర్స్ కూడా నడివే పరిస్థితి లేదు. ఏటు నాగారం టు భద్రాచలం ఇవన్నీ రోడ్డు, అంకనగూడెం రోడ్స్ కానీ ఇవన్నీ కూడా మేమే చేశాం. తాడ్వాయి టు పసరా ఫారెస్ట్ వెండింగ్ నేను తీసుకొచ్చాను సోనియా గాంధీతో కానీ ఫైట్ చేసి, జైరాం రమేష్ గారు వద్దన్నా కూడా. ఇవాళ పసరా టు గుండాల రోడ్డుకైతే ఎన్నో ఇబ్బందులు పడ్డాను నేను. కాబట్టి మేము రాబోయే కాలంలో తప్పకుండా ఇక్కడ మునియప్ప గారి నియోజకవర్గం కర్ణాటకలో ఎలా ఉందో అదేవిధంగా ఆడపడుచులకు ప్రతి నియోజకవర్గానికి ఒక ఇండస్ట్రీ ప్యారేగాన్ చెప్పుల ఫ్యాక్టరీ తెస్తా. అది మీరేదో అనుకుంటారు చెప్పులని, దానివల్ల ఎంతోమంది ఉపయోగపడుతుంది ఆడపడుచులకు, అక్కలకు, కుటుంబానికి. దానితోని పాటు ఐటీసీ కూడా 11వ ప్లాంట్ చేస్తున్నా, దానిలో కూడా మేము తీసుకొస్తాం తప్పకుండా. seethakka గారు నేను కోఆర్డినేషన్ చేసి తప్పకుండా ఈ నియోజకవర్గానికి తప్పకుండా మేము డెవలప్ చేస్తాం. ఎవరు చేశారండి పసరాటు గుండాల కానీ, ఇంకోళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ, సమ్మక్క సారలమ్మ రోడ్డు కానీ, రెండో సమ్మక్క సారలమ్మ బ్రిడ్జి కానీ, జంపన్న వాగు మీద మేమే చేశాం. కాబట్టి హాస్పిటల్స్ కానీ అన్నీ కూడా మేమే చేశాం. తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. ఈ నియోజకవర్గానికి, పార్లమెంటుకు డెఫినెట్గా డిగ్రీ కాలేజీలు కానీ, నర్స్ కాలేజీలు కానీ అన్నీ కూడా చేస్తాం. ఇవాళ గిరిజన యూనివర్సిటీ కూడా వచ్చింది, దాన్ని కూడా డెవలప్ చేస్తాం.